హాయ్ అండి, lemon juice with chia seeds. ఈ ఎండాకాలం అంతా మనకి సమ్మర్ డ్రింక్స్ అవసరమే కదా, రోజు ఒక రకంగా చేసుకోవచ్చు. ఇవి సబ్జా గింజలు కాదు, చియా గింజలు. ఇవి కొంచెం యాష్ కలర్లో, కొంచెం వైట్ కలర్లో అలా ఉంటాయి. కొంచెం నానడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది వీటికి, అందుకని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. అలాగే మనం నిమ్మరసంతో చేస్తున్నాం కాబట్టి sugar one and half teaspoon తీసుకుని ముందు అది కరగడానికి కాస్త నీళ్ళు పోసి కలుపుకోవాలి. అలాగే ఈ రోజ్ సిరప్ ఇంట్లో చేసిందే, కెమికల్స్ లేకుండా ఆర్టిఫిషియల్ కలర్స్ లేకుండా ఉంటుందని రోజ్ పెటల్స్తో ఇంట్లోనే తయారు చేసిన రోజ్ సిరప్. ఇది కూడా గ్లాస్లో పోసి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోనే ముందుగా నానబెట్టిన చియా సీడ్స్ రెండు టీ స్పూన్లు, అలాగే ఒక్క నిమ్మకాయతో పిండిన నిమ్మరసం. ఇక్కడ ఐస్ క్యూబ్స్ వాడకుండా ఫ్రిడ్జ్ వాటర్ తీసుకొని కలుపుతున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు కూడా కలుపుకోవాలి. అంతే, చాలా సింపుల్గా చల్ల చల్లటి chia seeds lemon juice ready అయిపోయింది. Thank you for watching.